హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఎగ్ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, అదేవిధంగా ఆవాలు, అదేవిధంగా పోపు దినుసులు కూడా అన్నీ వేసుకోవాలి. అదే మినపప్పు, శనగపప్పు ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత ఇలా ఫ్రై చేసేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేసేసుకోండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి. అదేవిధంగా అంతలోపు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి టమాటాలు కూడా. టమాటాలు చాలా మంచివండి హెల్త్కి కూడా. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలా బాగుంటుంది. ఆ తర్వాత టమాటా ముక్కలను వేసి ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేయండి. ఈ ఎగ్ యొక్క కర్రీకి చాలా ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ను కూడా వేసుకోండి. అదే ఉప్పును వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ముక్కలు ఇలా కొద్దిగా సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసేసుకొని ఇలా కారాన్ని వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోండి. ఇలా వాటర్ వేసేసుకుంటే ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఈ కర్రీ అనేది ఇలా బబుల్స్గా వచ్చేటప్పుడు మనం ఎగ్స్ని ఇలా కొట్టి వేసుకోవాలి. చూసారండి, ఇలా కొట్టి ఎలా ఉన్నాయో అలా వేసేసుకోండి ఎగ్స్. నేను ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే కొట్టొద్దు, వాటర్ అనేవి ఇలా బబుల్స్ వచ్చేటప్పుడే వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అదేవిధంగా మరికొద్దిగా సాల్ట్ను వేసాను, ఎందుకంటే ఇది ఎగ్ కూడా మంచిగా పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకనే ఎగ్ కూడా నేను ఇలా సాల్ట్ని వేసేసాను. చూడండి, ఇలా బాగా కుక్ అవ్వనివ్వాలి. ఎందుకంటే ముందుగా టర్న్ చేసుకుంటే అంతా చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా అయిపోతుంది కాబట్టి బాగా కింద ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్ని, ఒక టేబుల్ స్పూన్ అంత గరం మసాలా పౌడర్ని కూడా వేస్తే ఈ ఎగ్ అనేది ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. మనం ఈ ఎగ్ యొక్క మిశ్రమాన్ని ఇలా బాగా మిక్స్ మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. చూస్తేనే చాలా చాలా బాగుంటుంది కదా. అందులో ఒకటి ఎగ్ అనేది ఇలా జ్యూసీ జ్యూసీగా వస్తుంది మనం టమాటాతో చేస్తే. ఇలా చేయండి ఎప్పుడు ఆనియన్ ఒక ఆనియన్తోనే కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు. చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన టమాటో ఎగ్ కర్రీ రెడీ. చూడండి ఎంత బాగా దాంట్లో ఆవాలు పోపులు కనిపిస్తుందో, చూస్తేనే చాలా చాలా బాగుంది కదండి. ఇలా ట్రై.